ఆనాటి ఆ స్నేహమానంద గీతం, ఆ జ్ఞాపకాలన్నీ మధురాతి మధురం. ఈనాడు ఆ హాయి లేదేలనేస్తం, ఆ రోజులు మును ముందిక రావేమిరా. లేదురా సుఖం, రాదురా గతం, ఏమిటో జీవితం. అరే ఫూల్, గుర్తుందిరా గోడలు దూకిన రోజులు, మోకాలికి తగిలిన దెబ్బలు, చీకట్లో పిల్లనుకుని.
ఒరే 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 ఇడియట్, పక్కన పెళ్లి కావాల్సిన పిల్లలున్నారా?
నేర్చుకుంటారా? నేను మారలేదు, నువ్వు మారలేదు, కాలం మారిపోతే నేరం మనదేమి కాదు. ఈ నేల నింగి అలాగే ఉన్నా ఈ గాలి మోస్తుంది మన గాథలెన్నో. నెమరేసుకుందాము ఆ రోజులు, భ్రమలాగా ఉంటాయి ఆ లీలలు. ఆ మనసులు ఆ మమతలు ఏమాయరా. ఒరే రాస్కెల్, జ్ఞాపకం ఉందిరా? కాలేజీలో క్లాస్ రూములో ఓ పాప మీద నువ్వు పేపర్ బాల్ కొడితే ఆ పాప ఎడమకాలు.
ఒరే ఒరే ఒరే.